అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సోదర సోదరిమణులారా, గత 2-3 రోజులుగా విజయవాడ పట్టణం మరియు పరిసర ప్రాంతాలలో వరదల కారణంగా ప్రజలు చాలా తీవ్రమైన ప్రమాదంలో చిక్కుకొని ఉన్నారు. ఎలాంటి పరిస్థితులలో ఉన్నారంటే వారికి కనీస సదుపాయాలు, సౌకర్యాలు కూడా లేవు. కరెంటు లేక, తినడానికి తిండి లేక, త్రాగటానికి మంచి నీళ్లు లేక, అందుబాటులో మందులు లభించక ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందుల్లో సతమతమవుతున్నారు. ఇలాంటి పరిస్థితులలో మానవతా దృక్పథంతో మనమందరము కూడా చేయి చేయి కలిపి ప్రజలకు సహాయం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దేవుడు మనందరికీ కూడా ఎంతో కొంత సంపదను ఇచ్చి ఉన్నాడు. మన సంపదలో నుంచి కష్టాల్లో, ఆపదల్లో ఉన్న ప్రజల కొరకు ఇలాంటి విపత్కర పరిస్థితులలో మనం ఖర్చు చేయకపోతే నిజంగా మనలో మానవత్వం లేనట్టే. అలాంటి సంపద మనకు సైతం ఎలాంటి లాభాన్ని, మేలును చేకూర్చదు. కావున మనకు చేతనైనంత సహాయం వరద బాధితులకు అందిద్దాం. ఇలాంటి పరిస్థితులలో ప్రజలకు సహాయం చేసి పుణ్యాన్ని సంపాదించుకుందాం. వరదల్లో చిక్కుకున్న వారికి భోజనం, త్రాగునీరు, మందులు, మాత్రలు, కొవ్వొత్తులు, దోమల జట్టు బిళ్ళలు లాంటి వస్తువులు వారికి అందజేసి సహాయం చేద్దాం. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, ఆపదల్లో ఉన్న వారిని ఆదుకోండి, ఆకలిగొన్న వారికి అన్నం పెట్టండి, పొరుగువారు పస్తులున్నారని తెలుసు కూడా తాను కడుపు నిండా భుజించేవాడు ముస్లిం కాడు. మీ సోదరుల కొరకు ఖర్చు చేయండి, అల్లా మీ కొరకు ఖర్చు చేస్తాడు. నీ సోదరునిపై వచ్చిన ఆపదను, కష్టాన్ని దూరం చేయి, అల్లా నీపై వచ్చే ఆపదను, కష్టాన్ని దూరం చేస్తాడు. ప్రజలకు హాని కలిగించే వస్తువులను దారి నుండి తొలగించండి, దానికి బదులు అల్లా మీకు పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. కావున సోదరులారా, ప్రజలు ఇలాంటి కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో చిక్కుకున్నటువంటి సమయంలో మనము మానవతా దృక్పథంతో ముందుకు నడిచి చేయి చేయి కలిపి వారికి సహాయ సహకారాన్ని అందించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఇలాంటి పుణ్యకార్యాలు చేసి, సత్కార్యాలు చేసి పుణ్యాన్ని సంపాదించుకుందాం. దైవం వద్ద స్వర్గంలో స్థానం సంపాదించుకుందాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.